నీవు మమ్మను పంపిన దేశమునకు వెళ్ళితిమి, అది పాలు తేనెలు ప్రవహించు దేశమే, దాని పండ్లు ఇవి. అయితే ఆ దేశములో నివసించు జనులు బలవంతులు, వారి పట్టణములు ప్రాకారము గలవి, అవి మిక్కిలి గొప్పవి. మరియు అక్కడ అనాకీయులను చూచితిమి. అమాలేకీయులు దక్షిణ దేశములో నివసించుచున్నారు. హిత్తీయులు, యెబూసీయులు, అమోరీయులు కొండ దేశములో నివసించుచున్నారు. కనానీయులు సముద్రమునొద్దను యొర్దాను నదీ ప్రాంతములలో నివసించుచున్నారని చెప్పిరి. కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మళపరచి, మనము నిశ్చయముగా వెళ్ళుదుము, దాన్ని స్వాధీనపరచుకొందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలును అనెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవా, నీకు స్తోత్రము. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి శుక్రవారం వేళ మమ్మల్ని అందరిని ఇలా సమకూర్చినారు, మీకు స్తోత్రమయ్యా. ఎంతోమంది బిడ్డలు ఆశ కలిగి ఆయా ప్రాంతాల్లో ఉండి లైవ్ ద్వారా అందుబాటులోకి వచ్చారు తండ్రి. లోకంలో చాలామంది ఎన్నో రకాల వ్యాపకాలు పెట్టుకొని వాటిల్లో టైంపాస్ చేస్తుండగా, నీ పిల్లలైతే నా ప్రభా ఎక్కడెక్కడో దూర దూర ప్రాంతాల్లో ఉండి అనేకులు అందుబాటులోకి వచ్చి నీ వర్తమానం విన్న ఆసక్తి కలిగి ఉంటూ ఉన్నారు. నీ సన్నిధిలో కూడా అనేక మంది బిడ్డల్ని తోడుకొని వచ్చావు. నేను మేము అందరము కూడా విని జ్ఞానము పొంది అడుగులు ముందుకు వేయడానికి మాకు కృపనివ్వమని వేడుకుంటున్నాం. ఉపదేశాన్ని అడ్డగింపు చూసే సైతాను దురాత్మ దయ్యపు అంధకార శక్తుల ప్రభావమును నజరేయుడగు యేసు నామములో బంధిస్తున్నాం. పూర్తిగా మీరే మీ దాసుని మరుగు చేయండి. అపాత్రుడు అయోగ్యుడు మీ రక్తము చేత కడిగి పరిశుద్ధపరిచి మమ్మల్ని అందరినీ నీ వాక్కు చేత ఆశీర్వదించమని యేసు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. కొద్ది మాటలు దేవుని మాటలు ధ్యానించుకుందాం. చాలా పనులు ఉన్నాయి కానీ అన్ని పనుల్లోకి దేవుని సన్నిధి, దేవుని కార్యాలు ముఖ్యమైనవి కాబట్టి అన్ని పక్కన పడేసి ఇటుబడి రావటం జరిగింది దేవుని సమయానికి. మనం చదువుకున్న ఈ వాక్య భాగంలో సన్నివేశం ఏంటో మీకు తెలిసే ఉంటుందని నా నమ్మకం. కొన్నిసార్లు నేను చెప్పగా మీరు విన్నారు. మీరు వ్యక్తిగతంగా బైబిల్ చదివినప్పుడు కూడా ఆ సన్నివేశం ఏంటో మీకు గ్రహింపు ఉండే ఉంటుంది చదువుతున్నప్పుడు. దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసినటువంటి కనాను ప్రాంతాన్ని స్వతంత్రించుకోవటానికి మరి ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు ప్రజలు వాగ్దత్త దేశానికి బయలుదేరారు. బయలుదేరి అనేక మజిలీలు దాటుకుంటూ సమీపానికి వచ్చారు. సమీపానికి వచ్చి ఇంకా ఇంకెంతో దూరం లేదు, దగ్గరికి వచ్చేసాం కాబట్టి దాన్ని మనం స్వాధీనపరచుకోవాల్సి ఉంది. దేవుడు దాన్ని స్వతంత్రించుకోమని చెప్పాడు. మరి అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో మీరు వెళ్ళి చూసి రండి అని ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలకి ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్క కాడి కేటాయించి పన్నెండు గోత్రాలకి పన్నెండు మంది మనుషుల్ని ఎంపిక చేసి దేవుడు మనకు వాగ్దానం చేసినటువంటి కనాను ప్రాంతాన్ని మీరు చూసి రండి అని వేగుల వారిని, అంటే పన్నెండు గోత్రాలకి పన్నెండుగురిని ఎంపిక చేసి వారిని పంపించాడు. అక్కడి దేశపు సమాచారాన్ని మీరు తెలుసుకొని రావాలి. అక్కడి మనుషులు, అక్కడి ప్రాకారాలు, అక్కడి ఇండ్లు, అక్కడి పొలాలు, అక్కడి పంట, పండ్లు అవన్నీ కూడా మీరు చూసి అవకాశం ఉంటే కొన్ని పండ్లు కూడా తీసుకొని రండి అని ఇలాగా చెప్పి పంపించాడు దైవజనుడైన మోషే. పన్నెండుగురు వెళ్ళారు, నలభై రోజులు సంచరించారు. ఎష్కోలు ప్రాంతంలో ఒక పెద్ద ద్రాక్ష గెలను కూడా తీసుకున్నారు. ఒక ఒక గెల ఇద్దరు మనుషులు దండెతో మోయాల్సి వచ్చింది ఆ గెలని. అంటే అంత పండ్లతో నిండి ఉంది ఒక గెల, అంటే ఒక మనిషి మోయలేనంత బరువుగా ఉంది ద్రాక్ష గెల. అంటే అంత సారవంతమైనటువంటి నేల, అలాంటి పంటలు పండేటువంటి ప్రదేశం అది. కాబట్టి అవన్నీ తీసుకున్నారు దైవజనుడు చెప్పినట్లు. అలాగే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా చూసుకొని తిరిగి వచ్చారు. తిరిగి ఇశ్రాయేలు సర్వ సమాజం వద్దకు, మోషే వద్దకు వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడ పరిస్థితులు ఏంటనేది కాలేబు చెప్తున్నాడు. కాలేబు చెబుతూ అక్కడక్కడ ఎవరెవరు ఉన్నారు, వాళ్ళు ఏ ఏ ప్రదేశాల్లో ఉన్నారో సమాచారం ఇచ్చాడు. వాళ్ళ ప్రాకారాలు ఎలా ఉన్నాయో, వారు ఎంతటి బలవంతులో చెప్పాడు. యెబూసీలు ఎక్కడున్నారో, ఆనాకీలు ఎక్కడున్నారో, అమోరీయులు ఎక్కడున్నారో, అమాలేకీయులు ఎక్కడున్నారో, దక్షిణ దేశంలో అమాలేకీయులు నివసిస్తున్నారని, ఫలాని ప్రాంతంలో ఫలానా వాళ్ళు ఉన్నారని చెప్పుకొచ్చాడు. అంటే వీళ్ళందరూ ఆల్రెడీ అక్కడ రన్నింగ్లో ఉన్నారు. అలాంటి ప్రదేశానికి ఇప్పుడు దేవుని ప్రజలు వెళ్ళి వారిని జయించి ఆ ప్రాంతాన్ని అంతటిని కూడా స్వాధీనపరచుకోవాలి. ప్రయాణం అందుకు వెళ్ళి చేయాల్సినటువంటి కార్యాలు ఇవి. దేవుడు వాగ్దానం చేసిన దాన్ని స్వతంత్రించుకోవటం అనేది వాళ్ళు జరిగించాలి.
ఈ మాట మాత్రమే మీ గ్రహింపులోకి ఉండాలని ఆ వచనాన్ని చదివించాను. ఇక కింది తర్వాత ఏం జరిగిందో మీకు తెలుసు. ఇద్దరు మంచి సమాచారం చెప్తారు, పది మంది చెడ్డ సమాచారం చెప్తారు. వాళ్ళని మనం జయించలేమంటారు. దానికి దేవుని కోపానికి వాళ్ళు గురవుతారు. దాని కారణం చేత వాళ్ళు నలభై సంవత్సరాలు మళ్ళా వెనక్కి ప్రయాణం చేయాల్సి వచ్చింది. అరణ్యంలో వాళ్ళు రాలిపోయిన దాకా, ఈ చెడ్డ సమాచారం చెప్పిన వాళ్ళు వాళ్ళ మాటలు విని ఏకీభవించినటువంటి వాళ్ళందరూ రాలిపోయిన దాకా అరణ్యంలో మళ్ళా మళ్ళా వాళ్ళు తిరగాల్సి వచ్చింది. ఒకవేళ అలా అనకుండా యెఫున్నె కుమారుడైనటువంటి కాలేబు, నూను కుమారుడైన యెహోషువ లాగా వాళ్ళు కూడా మిగిలిన వాళ్ళు పది మంది మాట్లాడినట్లయితే తప్పకుండా వెళ్ళిపోయేవాళ్ళు అక్కడికి. కానీ వీళ్ళు చెడ్డ సమాచారం చెప్పారు పది మంది, ఇద్దరేమో మంచి సమాచారం చెప్పారు. ఫలితంగా నలభై సంవత్సరాలు వాళ్ళు మళ్ళీ అరణ్య యాత్ర చేయాల్సి వచ్చింది. ఇదంతా మనకు తెలిసిన కథే. అయితే ఇక్కడ నేను చెప్పిన పాయింట్ ఏంటంటే, దేవుడు మనకి వాగ్దానం చేసినవి చాలా ఉన్నాయి. భౌతికంగా వాగ్దానం చేసిన వాగ్దానాలు ఉన్నాయి, ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా మనకు వాగ్దానం చేసిన వాగ్దానాలు కూడా ఉన్నాయి. ఇంకా గత కాలపు ధ్యానాల్లో మనం మాట్లాడుకున్నాం, దేవుడు మనకి ఏవేవి కావాలో ముందే సిద్ధపరిచి ఉన్నాడు అనే మాట కూడా మనం మాట్లాడుకున్నాం ఎన్నోసార్లు. ప్రత్యేకంగా ఇప్పుడు మన కోసం రెడీ చేయటం ఏమి లేదు, ఆల్రెడీ ముందే మన కొరకు సిద్ధపరిచి ఉంచుకున్నాడు అన్ని. ఎలీషా మీద అటాక్ జరిగిద్దని దేవునికి ముందే తెలుసు. అందుకే ఎలీషా మీదికి సిరియా సైన్యం రాక మునిపే దేవుడు తన మహాసైన్యాలని ఎలీషాకి కాపుదలగా పెట్టాడు. ఇశ్రాయేలు జనాంగాన్ని మళ్ళా ఫరో తరుముతాడని తెలుసు. అందుకే ఎర్ర సముద్రపు మార్గం గుండా తీసుకొచ్చి ఎర్ర సముద్రంలో ఫరోని సైన్యాన్ని ముంచేశాడు. అలాగే అహష్వేరోషు పరిపాలనలో హామాను అనేవాడు దుష్టక్రియలు చేసి ఇశ్రాయేలు జనాంగాన్ని లేకుండా నాశనం చేస్తాడు, యూదులందరినీ చంపిస్తాడన్న సంగతి దేవుడు ముందటనే ఎరిగి ఉన్నందున హామాను ఎత్తుగడలని చిత్తు చేయడానికి ఎస్తేరును రాణిగా చేశాడు. అబ్రహాం కుమారుని తీసుకొని మొరియా దేశమందున పర్వతం మీదకి ఎక్కుతున్నప్పుడే దేవుడు తెలుసు అబ్రహాం ఏం చేస్తాడో. దేవునికి కుమారుణ్ణి బలిగా ఇవ్వడానికి అబ్రహాం సిద్ధపడినప్పుడు ఆ బలి జరగనీయకుండా ఆపించి పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలుని చూపించి దాన్ని తీసుకొచ్చి బలిగా అర్పించమన్నాడు ఇస్సాకుకు ప్రతిగా. ఇవన్నీ భక్తులు అడిగితే దేవుడు చేసింది కాదు, వారి మీద ఆయనకున్న ప్రేమను బట్టి, వారు ఆయనను ప్రేమించిన దాన్ని బట్టి తనను ప్రేమించేటువంటి తన ప్రియమైన పిల్లలకి ఏవేవి కావాలో, ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయో వాటన్నిటిని ముందటన ఎరిగి వాటి నుంచి తప్పించుకోవటానికి, తప్పించడానికి, తమ పిల్లలు ఇబ్బందులు పాలు కాకుండా ముందుగానే వారికి కావాల్సినవన్నీ ఏర్పాటు చేయటం అనేది దేవుని బాధ్యతల నెరవేర్పుకు ఒక నిర్వచనం అన్నమాట. ఆయన నమ్మకత్వానికి, ఆయన బాధ్యత కలిగిన ప్రవర్తనకి, ఆయన యథార్థతకి, ఆయన విశ్వాస్యతకు ఇవన్నీ కూడా సాక్ష్యాలు. ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డన్ని ఉన్నాయి.
ఆదాం హవ్వలు పాపం చేస్తారని తెలుసు, వద్దన్న పని చేస్తారు, ఆజ్ఞను అతిక్రమిస్తారు, ఫలితంగా పాపం వస్తుంది. పాపం వచ్చినప్పుడు మరణం వస్తుంది. ఆ మరణం నుంచి తప్పించాలి, నరకం నుంచి వాళ్ళని కాపాడాలి, కాపాడేదానికి దారి వేయాలి. లేకుండా అలా దారి చూపనప్పుడు నేను వాళ్ళని చేయకూడదు, సృష్టించకూడదు. సృష్టిస్తే ఒకవేళ వాళ్ళు పాపం చేసి ఆజ్ఞను అతిక్రమించి పాపం చేస్తే ఆ పాపానికి ఫలితంగా వచ్చేటువంటి శాపాన్ని, మరణాన్ని కూడా వాళ్ళు అనుభవించాల్సి ఉంటే దాని నుంచి తప్పించేటువంటి అవకాశం నేను వాళ్ళకి ఇవ్వకపోతే అసలు వాళ్ళని సృష్టి చేయటమే ఒక తప్పు అవుతుంది అని అన్నీ ముందే ఆలోచించుకొని, ఒకవేళ వాళ్ళు పాపం చేస్తే దానికి ప్రాయశ్చిత్తం ఏంటో కూడా దేవుడు ముందే డిసైడ్ చేసి మానవ జాతిని నిర్మించటం. ఆది నుంచి అంతవరకు అన్నిటినీ దేవుడు ముందే పక్కా ప్లాన్గా సిద్ధపరచుకొని రెడీ చేశాడు. ఆయా ఘట్టాల్లో ఆయా సందర్భాల్లో అన్ని అందుబాటులోకి వచ్చేటట్టు దేవుడు చేశాడు. ఇప్పుడు మన జీవితానికి సంబంధించి శరీర సంబంధమైన వాటికి, ఆత్మ సంబంధమైన వాటికి కావలసిన వనరులు కూడా, కావలసిన విషయాలు కూడా అన్నీ మనకు ముందే సిద్ధపరచబడ్డాయి అన్నది లేఖన సత్యం. ఒకటైనా కాక మునుపే నా దినములన్నీయు నీ గ్రంథములో లిఖితములాయను అన్నాడు నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో. యాభై ఆరవ కీర్తనలో నా సంచారములు నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో దాచి ఉన్నావు, అవి నీ కవిలలో కనబడును కదా అన్నాడు. అంటే ఒక మానవుడు ఎక్కడెక్కడ సంచరిస్తాడో, ఎన్ని రకాల సంచారాలు చేస్తాడో, ఏ విధంగా తన జీవిత సంచారం ఉంటుందో ఆ విషయాన్ని కూడా దేవుడు లెక్క వేసుకుంటాడు. అంతేకాదు, నా తల వెంట్రుకలన్నీ కూడా నువ్వు లెక్కించున్నావని భక్తుడు మాట్లాడాడు. అలాగే ప్రభు కూడా చెప్పాడు, భయపడకూడి, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి అని. అంటే మన విషయంలో దేవుడు ఎంత సీరియస్గా ఉన్నాడో, ఎంత పట్టింపుగా ఉన్నాడో, ఎంత తీవ్రంగా ఉన్నాడో ఈ వచనాలను బట్టి మనం ఇట్టే అర్థం చేసుకోవచ్చు. మన గురించి మనకు పట్టకపోవచ్చు, లేదా మన వారికి పట్టకపోవచ్చు, కానీ మనల్ని నిర్మించినటువంటి నిర్మాణకుడికి మాత్రం మన గురించి చాలా పట్టింపు ఉంది, చాలా చింత ఉంది. చింత అంటే బాధ్యత ఉంది. దీనికి లేఖన సాక్ష్యం కూడా, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేసి నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి అన్నాడు. మీరు దేన్ని గూర్చి చింతపడకుడి, కానీ మీ విన్నపాలన్నీ కూడా కృతజ్ఞతాపూర్వకంగా దేవునికి తెలియజేయండి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించినటువంటి దేవుని సమాధానం మీ హృదయ తలంపులకు కావలిగా ఉంటుందన్నాడు. ఇవన్నీ లేఖనాలే. మత్తయి సువార్త ఆరులో అంటాడు, మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకోగలడు? చింతపడటం అనవసరం. ఏదన్నా ఉంటే నాకు అప్పచెప్పు, నువ్వు ధైర్యంగా ఉండు, నిబ్బరంగా ఉండు, ఎందుకంటే నీ విషయంలో నేను బాధ్యత కలిగి ఉన్నానని పదే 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 పలుమార్లు దేవుడు తన గ్రంథంలో రాయించి పెట్టాడు. టోటల్గా దేవుడు ఏం కోరుకుంటున్నాడు అంటే మనం భయము లేకుండా ధైర్యముగా ఉండాలి, దేని గురించి కూడా భయపడకూడదు, ప్రశాంతంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, నిబ్బరంగా ఉండాలనేది దేవుడు కోరుకుంటున్నాడు. అంతేకాదు, దిగులు విచారాలు అనేవి లేకుండా ఆయన యందు మనం సంతోషిస్తూ ఆయనలో ఆనందిస్తూ విశ్రాంతిని అనుభవించాలని దేవుడు కోరుకుంటున్నాడు.